ఇక్కడ ఎంతమంది బాప్తిసం తీసుకున్నారండి? నీటి బాప్తిసం. దేవునికి స్తోత్రం. నీటి బాప్తిసం తీసుకున్నా కూడా మీలో ఒకవేళ ఉజ్జీవం కనబడకపోవచ్చు, కానీ మీరు పరిశుద్ధాత్మ బాప్తిసం తీసుకుంటే ఖచ్చితంగా ఉజ్జీవం కనపడుతుంది. హల్లెలూయా. అంటే నీటి బాప్తిసము తీసుకోకూడదని చెప్పడం లేదు. నీటి బాప్తిసము ఇది మస్ట్ అండ్ should. ఖచ్చితంగా నీటి బాప్తిసం నువ్వు తీసుకోవాలి. అట్ the same time పరిశుద్ధాత్మ బాప్తిసం కూడా నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ బాప్తిసము నువ్వు పొందితే ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ప్రతిరోజు మండుతూనే ఉంటావు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ బాప్తిసం గాన నువ్వు పొందుకుంటే నీలో ఒక అగ్ని రగులుతూనే ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది నీటి బాప్తిసం తీసుకున్నారు కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం తీసుకోలేదు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో క్లియర్గా రాయబడింది, నీటి బాప్తిసం ఉంది, పరిశుద్ధాత్మ బాప్తిసం కూడా ఉంది. పదకొండవ వచనం చివరిలో ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనే మీకు బాప్తిసం ఇచ్చెను. ఎవరంటే సేవకుడు నీటి బాప్తిసం మీకు ఇస్తాడు, కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చేది ఎవడ ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంకా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందకపోతే నీ జీవితంలో దైవ శక్తిని నువ్వు అనుభవించలేదని అర్థం. నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడకపోతే నీ జీవితంలో ఆ ఉజ్జీవాన్ని నువ్వు కంటిన్యూ చేయలేవు. ప్రియమైన దేవుని బిడ్డ, ఖచ్చితంగా పరిశుద్ధాత్మ బాప్తిసం నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకము నుంచి పంపబడిన బాప్తిసం ఇది. హల్లెలూయా. నీటి బాప్తిసము నీళ్ళల్లో మనం తీసుకుంటాం, కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం అనేది ఏమిటంటే పరలోకము నుంచి డైరెక్ట్గా దేవుడు నిన్ను బాప్తిసం చేస్తాడు. హల్లెలూయా. అగ్ని బాప్తిసం. హల్లెలూయా. మీరు ఇప్పటికీ ఒకవేళ అగ్నిని అనుభవించి జస్ట్ అట్లా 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 పరిశుద్ధాత్మ బాప్తిసం, పరిశుద్ధాత్మను అట్లా బాప్తిసం కాదు కానీ పరిశుద్ధాత్మ శక్తిని అట్లా రుచి చూచి ఉన్నారేమో, కానీ పరిశుద్ధాత్మ బాప్తిసం కన్నా మీరు పొందితే ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఎప్పుడు మండుతూనే ఉంటావు. హల్లెలూయా. ఏ రోజు కూడా నువ్వు ఆత్మీయంగా ఆరిపోవు. ఏ రోజు కూడా నీ దీపము ఆరిపోయిన స్థితిలో ఉండదు. నీ ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉండదు. అందుకనే ఈ రాత్రి మనం దేవునికి అడుగుదాం, ప్రభువా మా ఆత్మీయ జీవితాన్ని వెలిగించయ్యా. హల్లెలూయా. మా ఆత్మీయ జీవితాన్ని మండించయ్యా. హల్లెలూయా. నాకు పరిశుద్ధాత్మ బాప్తిసం ఇయ్యండి ప్రభువా. పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకో పొందారనడానికి సిమ్టమ్ ఏమిటంటే అన్య భాషలు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ అన్య భాషలు ఎలాంటివంటే ఇది హోలీ లాంగ్వేజ్. ఏమిటండి? పరిశుద్ధమైన భాష. హల్లెలూయా. పరలోకపు భాష. అందుకనే మొదటి కొరింథీయుల్లో రాయబడి ఉంటుంది, భాషలతో మాట్లాడేవాడు దేవునితోనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మధ్యలో ఏ ఒక్కరి ఇంకా మధ్యవర్తి అవసరంలా నీకు. నువ్వు టంగ్స్ భాషలు మాట్లాడుతుంటే డైరెక్ట్గా దేవునితో మాట్లాడుతూ ఉంటుంది నీ యొక్క స్పిరిట్. హల్లెలూయా. అందుకనే ఈరోజు క్రైస్తవులకు ఈ అన్య భాషల వరము లేకపోవడాన్ని బట్టి ప్రతి చిన్నదానికి పడిపోతున్నారు, చిన్నదానికి పడిపోతున్నారు. కానీ ఎప్పుడైతే నువ్వు అన్య భాషలు మాట్లాడడం ప్రారంభిస్తావో నీ ఆత్మ నీకు తెలియకుండానే ఉజ్జీవం పొందుకుంటుంది. హల్లెలూయా. మొదటి కొరింథీయులు పద్నాలుగో అధ్యాయములో రెండో వచనములో, ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు దేవునితోనే మాట్లాడుచున్నాడు. నీకు అర్థం కాకపోవచ్చు ఏం మాట్లాడుతున్నది, కానీ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? దేవునితో మాట్లాడుతున్నావు. హల్లెలూయా. నేను వాక్యంలో ఉన్నదే చెప్తున్నానండి, వేరేది చెప్పడం లేదు. చూడండి, రెండవ వచనంలో మనుష్యుడెవడను గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. హల్లెలూయా. మనుషులు ఎవరికి అర్థం కాదు నువ్వు మాట్లాడేది, నీ పక్కున్న వారికి అర్థం కాదు, వారు ఏమైనా అనుకోనవచ్చు నిన్ను, కానీ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అంటే దేవునితో మాట్లాడుతున్నావు. హల్లెలూయా. మర్మములను పలుకుతున్నావు, నువ్వు పరలోక భాషను మాట్లాడుతున్నావు, హెవెన్లీ లాంగ్వేజ్. హల్లెలూయా. నీ మాటలు మధ్యలో ఉన్న సాతానికి అర్థం కావు. హల్లెలూయా. నువ్వు తెలుగులో ప్రార్థన చేస్తే అపవాదికి అర్థమైపోతుంది, కానీ నువ్వు ఎప్పుడైతే అన్య భాషలతో ప్రార్థన చేస్తావో అపవాది అర్థం చేసుకోలేక తలగొట్టుకుంటాడు వాడు. హల్లెలూయా. ఎందుకంటే డైరెక్ట్గా నీ ప్రార్థన, నీ మాటలు పరలోకానికి వెళ్లుతాయి. అక్కడ నుంచి దేవుడు నీకు జవాబు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు కానీ దేవునితోనే మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను, అందుకు దేవుని స్తుతించదని. ఈ మాట అంటున్నది ఎవరంటే అపోస్తుడైన పౌలు. అందరికంటే ఎక్కువగా భాషలు మాట్లాడుతున్నాడంట. ఇంకా మనం ఎంత చెప్పండి. హల్లెలూయా. పౌలే అంటున్నాడు ఈ మాట, అందరికంటే ఎక్కువగా నేను భాషలతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుకున్నప్పుడు ఈ భాషల వరాన్ని పొందుకున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కూడా ఈరోజు నేను ఏం ఆశిస్తున్నానంటే మన మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుకోని అన్య భాషలతో మాట్లాడాలి. హల్లెలూయా.
పౌలులాగా మీరు కూడా చెప్పాలా, మీ అందరికంటే ఎక్కువగా నేను భాషలతో మాట్లాడుతున్నాను. హల్లెలూయా. ఎందుకంటే భాషలతో అందరికంటే ఎక్కువగా మాట్లాడుతున్నానంటే అర్థం ఏమిటంటే మీ అందరికంటే ఎక్కువగా నేను దేవునితో మాట్లాడుతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో ఎక్కువగా మాట్లాడాలంటే నువ్వు అన్య భాషల వరాన్ని పొందుకోవాలా. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటుంది, అపోస్తల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తే మీరు శక్తిని పొందుకుంటారు, మీరు పడిపోరు. అపవాది బిడ్డ చిన్న చిన్న పన్నాగాలకు, పెద్ద పెద్ద పన్నాగాలైనా ఏదైనా మీరు పడిపోరు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకుంటే. హల్లెలూయా. అందుకనే వ్యక్తిగతంగా ఆత్మీయంగా ఉజ్జీవం మనం పొందుకోవాలంటే పరిశుద్ధాత్మ బాప్తిసం మనం పొందుకోవాలా. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుదాం. నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చి తిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇచ్చునని చెప్పి ప్రకటించి చూడండి. చూడండి, నీళ్ళలో బాప్తిసం తీసుకున్నాము మనము, అదేవిధంగా పరిశుద్ధాత్మ బాప్తిసం కూడా మనం తీసుకోవాలి. హల్లెలూయా. పదో వచనంలో చూస్తే, తొమ్మిదో వచనం నుంచి నేను చెప్తున్న టూకీగా చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు అక్కడ యొర్దాను నదిలో బాప్తిసం పొందాడంట. బాప్తిసం పొందిన వెంటనే పదో వచనంలో వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగి వచ్చుటయు చూచెను. హల్లెలూయా. ఆకాశం అంట చీల్చబడిందంట అక్కడ. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో ఆకాశము చీల్చబడి పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి రాబోతున్నాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఆకాశము నీ మీద చీల్చబడబోతున్నది ఈ రాత్రికాల సమయంలో. దేవుడు ఆకాశములో నుంచి పరిశుద్ధాత్మ శక్తిని నీ మీదకి కుమ్మరించబోతున్నాడు. ఈ రాత్రి ఆ కార్యం మీ జీవితంలో జరుగునుగాక. ఈ రాత్రి ఆ కార్యము మీ జీవితంలో జరుగుతుంది. లూకా రాసిన సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సేమ్ ఇదే వాక్యము చూడండి. లూకా రాసిన సువార్త మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగి వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లా వచ్చాడంటే అక్కడ దిగి వచ్చునని అని రాయబడింది. కానీ నేను ఏమనుకుంటున్నానంటే ఆకాశము చీల్చబడి పరిశుద్ధాత్మ దేవుడు దూసుకొని వచ్చాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి దూసుకొని రాబోతున్నాడు. పరిశుద్ధాత్మ బాప్తిసం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ఎట్లంటే ఆకాశము చీల్చబడుతుంది. హల్లెలూయా.
ఆకాశము చీల్చబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు దూసుకొని మీ మీదకి రాబోతున్నాడు. ఎంతమంది సిద్ధంగా ఉన్నారండి ఈ రాత్రికాల సమయంలో? ఎంతమంది రెడీగా ఉన్నారు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోవడానికి? ఇది ఇది నీ జీవితంలో నువ్వు పొందుకోకపోతే నీ జీవితానికి అసలు అర్థమే ఉండదు. హల్లెలూయా. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకున్నాడు. అపోస్తుడైన పౌలు పొందుకున్నాడు, శిష్యులు పొందుకున్నారు. అనేక మంది పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకొని భూలోకాన్ని తల్లక్రిందులు చేసినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి దూసుకొని రాబోతున్నాడు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ఒకటో వచనం చదువుదాం అంతా. పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా, హల్లెలూయా, కమన్ గడి చెప్తాము హల్లెలూయా. ఎట్లా వచ్చినాడంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ వేగముగా వచ్చినాడు. హల్లెలూయా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మన మందిరములోనికి వేగముగా రాబోతున్నాడు. కమాన్, సిద్ధపడండి. ఆకాశము చీల్చబడబోతున్నది. పరిశుద్ధాత్మ దేవుడు వేగముగా మన మీదికి రాబోతున్నాడు. హల్లెలూయా. చదువుదాం అదే విధంగా. వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. ఎస్ ఎస్ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు వేగముగా రాబోతున్నాడు ఈ రాత్రికాల సమయంలో. అందరూ ప్రేయర్ఫుల్గా ఉండండి. దయచేసి ఏ ఒక్కరు అనాలోచితంగా ఉండొద్దండి. ఆయన ఏ విధంగా వస్తాడంటే బలమైన గాలి వలె ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. హల్లెలూయా. ఇదిగో మనం కూర్చుని ఉన్న ఈ మందిరం అంతా ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడబోతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. మనమే లేట్ చేస్తున్నామండి, మనమే డిలే చేస్తున్నాం. దేవుని శక్తిని పొందుకొనకుండా ఆరిపోయిన స్థితిలో ఉంటున్నాం. దేవుని చేతిలో వాడబడని పాత్రగా ఉంటున్నాం. కానీ ఆయన వేగముగా దిగి రావాలని ఉన్నాడు. హల్లెలూయా. ఆయన వేగముగా నిన్ను నింపాలని ఉన్నాడు.